మనం చందేరి, ఈ సందర్భంగా చందేరి.
చందేరి టిష్యూస్ అంటే ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి బాగా మన స్టోర్ నుంచి నచ్చే కలెక్షన్ కదా, ఈ వీడియోకి ఇది ఉంటే బాగుంటుందని నేను ఇవి అరేంజ్ చేశాను.
మంచి ఆలోచన. మామూలుగా మనం టిష్యూ ఇంకా నడుస్తుంది.
సో ఫస్ట్ ఇంకో వన్ ఇయర్ నడుస్తుంది ఆంటీ.
<laughs>
వర్షాకాలం ఎట్లా ఆగట్లేదో అది కూడా ఆగదు.
ఎంత బాగుందో చీర కదా.
ఇది లాస్ట్ టైం మనం గ్రీన్ బూటీలో చేయించాం కదా, ఇప్పుడు రెడ్ బూటీ అన్నమాట.
రెడ్ బుటీ వచ్చింది. కలర్ కూడా చాలా మంచిగా ఉంది కదా.
అవును, దాని ఎల్లో డిఫరెంట్ ఉంటుంది, ఈ రెడ్కి తగ్గ ఎల్లో దీనికి డిఫరెంట్ ఉంటుంది.
అసలు మామూలుగా ఇవాళ నేను నాకు ఈ అమ్మాయి గిఫ్ట్గా ఇచ్చిందండి వెంకటగిరి పట్టు శారీ. ఎంత బాగుందో, లైట్ షేడ్. వద్దురా అమ్మలంటే వినిపించుకోలేదు. నాకు నిజంగా ఇంత ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, లేకపోతే కట్టుకుని వచ్చేది నేను.
కట్టుకుంటు నేను చెప్దాం అనుకున్నాను కానీ చెప్తే తెలిసిపోద్ది కదా అని చెప్పలేదు.
నేను నిజంగా ఇది ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదండి, లేకపోతే ఆ చీరే కట్టుకుని వచ్చేదాన్ని. ఇంకోసారి కడతాను తప్పకుండా.
ఇది ఇంకోసారి ఆంటీ లావెండర్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇంక ఈ వీడియోలో మనం ఆనందంలో చీరలు చూపించేసుకుంటే వెళ్ళిపోదాం అంతే, ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా ఏం లేదు.
<laughs> ఏమి లేదు, ఇంక నాకైతే ఇంక మాటలు లేవులే ఇంకా.
ఈ క్వాలిటీ అందరికీ తెలుసు. <laughs>
<laughs> నన్ను అసలు అమ్మాయి ఆ ఫోటోతోటి పడేయడం గురించి కాదు, నా నాలుగేళ్ల కష్టం చూపించిందండి.
పడేసానా? అవును అవును కరెక్ట్.
నాలుగేళ్లలో ఉన్న పెయిన్, కొన్ని కొన్ని చోట్ల అవమానం, ఇలాంటివన్నీ గుర్తొచ్చి ఒక్కసారి అలా స్తబ్దత అయిపోయాను. ఇక నువ్వు మాట్లాడుకో, నేను చెప్తాను అంతే.
<laughs>
కానీ అనుక్షణం నాలుగేళ్లలో నా వెన్నంటి ఉన్నది, నాకు ఎప్పుడూ సపోర్ట్ చేసింది నా సబ్స్క్రైబర్స్ అంటే. నిజంగా కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు, ప్రేమించారు అందరూ కూడా. ఒక మాటలో చెప్పాలంటే చాలా వరకు కూడా ఓన్ చేసుకున్నారు. అది అదృష్టం.
అవును ఆంటీ,
ఏదో చూసాము చేసామన్నట్టు కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకున్నారు. కొంతమంది అంటారు, ఒక రెండు మెసేజ్లు వచ్చి అప్పుడప్పుడు మానేయచ్చు కదా, ఇంకెప్పుడు చీరలేనా, మీరు స్టాప్ చేసేయండి అంటారు. ఇది స్టాప్ చేసేది కాదండి, ఇది ఇది ఒక మహాసముద్రం అయిపోయింది అంతే. ఇప్పుడు ఈఎంఐ ఈఎంఐ నుంచి వీవర్స్ వీవర్స్కి కూడా ఒక లైఫ్ అవుతుంది, హోల్సేల్ వాళ్ళకి ఒక లైఫ్ అవుతుంది. ఇది ఊరికి కొనే వాళ్ళతోటి ఈ ప్రపంచం ఆగిపోలేదు నా ప్రపంచం. నేను కూడా స్టాప్ చేసేదాన్ని గట్టిగా నిర్ణయం, రెండు లక్షలు రాగానే ఇంకా ఆపేసే ప్రయత్నమే నాది కూడా. ఎందుకంటే పిల్లల దగ్గరికి వెళ్ళాలి, అమెరికాకి వెళ్ళాలి, ఇంకా ఆరు నెలలు ఆపేద్దామని.
అవును అవును
కానీ నా బ్యాక్ జరుగుతున్న బ్యాక్గ్రౌండ్ జరుగుతున్నది విన్న తర్వాత ఏంటి నా ఛానల్ ఇలా ఇంత దూరం వెళ్ళిందా, ఇంతమందికి ఉపయోగపడుతుందా ఛానల్, ఏంటిది, ఎంతమందికి జీవనోపాధి, ఎంతమంది మీరు చీర కొనటం వరకే అనుకుంటున్నారండి, దీని వెనకాల ఎన్నో. కొంతమంది అయితే ఫీ ఈ చీరలు నా వీడియోలోంచి చూస్తూ హోల్సేల్లో కొనుక్కుంటూ ఓళ్ళల్లో చీరల బిజినెస్ చేస్తూ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును ఆంటీ
మరి కలకత్తా నుంచి మొదలు పెడితే బెనారస్, తర్వాత గద్వాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా బెనారస్లో కూడా అంటే ఒక చీరకి వెళ్ళినప్పుడు నాగశ్రీ డైరీస్లో చీర పడిందంటే ఇన్ని మనం రెడీ చేసుకోవాలి అనే టాక్ వస్తుంది అని అంటే మనం ఎంత దూరం వెళ్ళిపోయామో చూడండి.
కరెక్ట్.
ఎందుకంటే చేసేది వీడియో నీతోటే, కానీ ఈ చీర పిక్ మిగిలిన వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు కదా సేల్ చేసేవాళ్ళు, వాళ్ళ ఏజెంట్లు పంపిస్తున్నారు, మాకు ఇదే కావాలి.
వెళ్తుంది. అవును. అవును. అవును.
దాంతో ఈ చీరలు ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గర పదే వస్తే బయట ఐదు వందలు తయారవుతున్నాయి. ఐదు వందలు తయారవుతున్నాయంటే వీవర్కి పని ఉంటుంది, వీవర్ నుంచి సప్లై చేసేవాళ్ళు, స్టోర్లు వాళ్ళు, తర్వాత ఒకటి కాదండి ఈ చైన్ లింక్ ఇంత ఉంది. ఇప్పుడు మనది పనికొచ్చేది. నేను నిజంగా ఆపేసేయచ్చు, నాకు నా ఫ్యామిలీ మిస్ అయిపోతున్నాను నిజంగా చెప్తున్నా. మధ్యాహ్నం పడుకుని నాలుగేళ్ళు అయింది,
<laughs>
చాలా ఏ ప్రశాంతంగా ముద్ద తిని పడుకుని పడుకోవట్లా, రాత్రి ఒంటి గంట అవుతుంది.
మీరు నైట్ కూడా పడుకుంటారో లేదో డౌట్ నాకు. పదకొండింటికి ఫోను చేసినా షూట్‌లో ఉన్నా అమ్మ అంటారు మీరు.
అవును, <laughs> ఒంటి గంటకి పడుకున్నట్టానండి, నిద్ర పట్టి మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ పరుగులు పెట్టి అట్లా. ఇది జర్నీ ఏదో నేను బాగుపడిపోదామనో లేకపోతే నాకేదో సంపాదించేసుకుందామనో కాదండి. నాకు సంపాదించుకోవడానికి మార్గాలు చాలా ఉన్నాయి, అయినా అవసరం కూడా లేదు. హాయిగా లేదంటే నా నా వాయిస్ భగవంతుడు ఇచ్చాడు, నేను నాలుగు డాక్యుమెంటరీలు చెప్పుకుంటే డబ్బులు వచ్చేస్తాయి నాకు.
అవును. కరెక్ట్.
కానీ దీని వెనకాల ఇంత ప్రయాణం ఉందండి. ఏదో ఈ అమ్మాయి అమ్మేస్తోంది, ఈ అమ్మాయికి లాభపడిపోతుంది, లేకపోతే నేను వీడియో చేసేస్తున్నానని మాత్రం దయించి అనుకోకండి. ఈ అమ్మాయి వెనకాల వీవర్ ఉన్నాడు, వీవర్ నుంచి వేరే వేరే వాళ్ళు ఉన్నారు, అలా వాళ్ళకి మనం ఒక లైఫ్ ఇస్తున్నాం అంతే. సో అంచేత ఈ జర్నీ ఆపాలి అని ఇద్దరు ముగ్గురు అన్నారు, కానీ ఎప్పుడు చీరలేనా అన్న వారికి ఆన్సర్ అండి. దయించి అపార్థం చేసుకోవద్దు. నేను కూడా మానాలని అనుకుంటున్నాను, కానీ అది ఎక్కడన్నది కుదరట్లేదు. మానద్దు.
అనేవాళ్ళు అనుకుంటారులెండి ఆంటీ, మనకెందుకు కానివ్వండి.
<laughs> ఇది కూడా ఎంత బాగుంది సారీ.
హ్మ్. మంచి పేస్టల్ గ్రీన్‌కి మళ్ళీ సిల్వర్ జరీతో బుటీ వచ్చి గ్రీన్ మీనాకారి.
ఫైనల్గా స్టాండర్డ్ క్వాలిటీ ఇంకంతే.
అంతే. <chuckles>
ఇంకా మళ్ళీ ఇందులో రకరకాలు వస్తాయి, ఇవన్నీ అన్నీ అనవసరము.
అంతే.
ఫైనల్గా స్టాండర్డ్ క్వాలిటీ. ఇంకా నువ్వే ఎక్స్ప్లెయిన్ చేసుకో, నాకు ఇంకా ఆ ఫోటోతోటి ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాను నేను ఇంకా.
నేనే చేయనా? <laughs> నాకు ఇవాళ కూడా ఈ వీడియో రీచ్ నాకు ఆహ్, లెక్కలేదు. సేల్ కూడా లెక్కలేదు. మీ జర్నీ, ఈ వీడియో అంతా మీ జర్నీ వినాలనుంది నాకు కూడా.
నేను కూడా సబ్స్క్రైబర్లు ఉద్దేశించి మాట్లాడాలి, చిన్న వీడియో చేయాలి అనుకున్నా, కానీ ఎక్కడా దొరకలేదండి నాకు.
హ్మ్.
హారిక కల్పించింది ఆ అవకాశాన్ని.
<chuckles>
నిజంగా కూడా ఈ జర్నీలో చాలా అంటే కుటుంబ సభ్యుల సహకారం తర్వాత ఇదంతా కూడా మా ఇంట్లో వాళ్ళు ఫస్ట్ నన్ను అర్థం చేసుకుని నేను వెడుతున్న మార్గానికి నాకు సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఆ తర్వాత ఇలా ఈ పిల్లల్లాగా కొన్ని మంచి స్టోర్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా నాతో పాటు జర్నీ చేస్తూ వచ్చారు. ఇలా అందరం కలిసి చేస్తున్న జర్నీ అండి ఇది. ఇది ఒకటిలో ఇద్దరిదో కాదు.
అవును.
అంటే కొంతమంది అనుకోవచ్చు టూ ల్యాక్స్కి పెద్ద సంబరాలు అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ కేకులు కట్ చేసేస్తున్నారు అనుకోవచ్చు. అది వీళ్ళు స్వచ్ఛందంగా చేస్తుందండి అంతే, అది నా కోసం కాదు.
చేసుకుంటే కూడా తప్పేంటి ఆంటీ? ఎవరన్నా అనుకున్నా కూడా మీరంత కష్టపడ్డారు. మీకు you deserve it అంతే.
అంతే. Thank you.
ఎవరన్నా అనుకున్నా it's okay.
<laughs> ఇది నా కోసం కంటే కూడా మీరు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా వాళ్ళు చెప్పుకుంటున్న కృతజ్ఞత ఒక రకంగా చెప్పాలంటే కేక్ ద్వారా మీ అందరికీ కూడా చెప్తున్నట్టు.
మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేననుకుంటాను. అంతే. ఇంటికి పిలిచి భోజనం పెట్టొచ్చండి. కాకపోతే మీరెక్కడెక్కడ ఉంటారో కూడా నాకు తెలీదు కదా!
<laughs>
ఎందుకంటే ఈ ఏజ్‌లో ఒకళ్ళ లేడీస్‌ని సపోర్ట్ చేయడం అన్నది చాలా గొప్ప విషయం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో కూడా, కుదిరితే నాకు పర్సనల్‌గా అందరిని కలవాలని ఉంటది.
అవును,
మీ ఛానల్ అండ్ మీ సబ్స్క్రైబర్స్ అయినా కూడా వాళ్ళకి ఒక, ఒక పదివేల మందికైనా నేను తెలుసు కనీసం.
తెలుసు తెలుసు.
ఆహ్, ఒక వ వెయ్యి మంది కన్నా నా దగ్గర పర్చేస్ చేసుంటారు. సో, నాకు కూడా గ్రాటిట్యూడ్ ఉంటది మీ ఛానెల్‌లో ఉన్న సబ్స్క్రైబర్స్‌కి.
అవును, ప్రతి వాళ్ళతోటి కనెక్ట్ అయ్యి ఉన్నారండి సబ్స్క్రైబర్స్.
అవును.
సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఫైన్ క్వాలిటీకి నేను హారిక దగ్గర చీర గురించి చెప్పక్కర్లేదు,
<chuckles> ఈ బుటీ అయితే ఆంటీ నాకు చాలా పర్సనల్‌గా నచ్చింది. చాలా కొత్తగా ఏదో నిజంగా ఒక బొకేలోంచి ఒక ఫ్లవర్ తెచ్చిపెట్టినంత నీట్‌గా ఉంటుంది.
తీసినట్టుగా కదా.
ఇది గూడా మంచి డిజైనర్.
ఈసారి టిష్యూ ఈ కలర్ కొనేయాలి హారిక నీ దగ్గర, సమస్య లేదు ఇంకా.
కొనేస్తారా? <chuckles> కొనేద్దురు.
ఇంకా సమస్య లేదు ఇంకా, ఇంకా కాంప్రమైజ్ అయ్యేది లేదు ఇంకా.
అసలు నేను అనుకుంటాను ఆంటీ ఎన్ని యెల్లోస్ ఎంతమందికి నచ్చుతది అని.
లేవు, తగ్గిపోయాయి ఎల్లోస్.
ఆ! కానీ నేను ఎన్ని
అందరూ అంటున్నారని ఎల్లోస్ మానేశాను. ఇప్పుడు మళ్ళీ కలెక్ట్ చేయాలండి, మంచి ఎల్లో చీరలు లేవు, తగ్గిపోయాయి.
అవునా? ఆహ్, మీరు కొనేసుకుంటున్నారని ఇంకా అందరూ అలా అనడం మొదలుపెట్టి అందరూ కొనేసుకున్నట్టున్నారు ఆంటీ.
మానేశానండి అంతే. ఇప్పుడు మళ్ళీ కొనుక్కుంటానండి, మానను.
<chuckles> ఇది మంచి గ్రీన్ ఆంటీ. టిపికల్ పిస్తా గ్రీన్ కాదు, అలా అని మింట్ గ్రీన్ గూడా కాదు. ఒక డ్యూయల్ షేడ్ అన్నమాట. ఈ డిజైన్ మనం ఇంతకు ముందు చేసాము. బట్ కొత్త కలర్స్ తెప్పించాం.
కొత్త కలర్ కానీ కలర్ కూడా నువ్వు అన్నట్టు ఏంటంటే కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు కడితే చాలా అందంగా ఉంటుంది.
అవును. చాలా బావుంటది.
ఈ కలర్ కూడా బాగుంది.
చాలా బావుంటుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి, ఇంక మళ్ళీ మనం చెప్పక్కర్లేదు, మీకు తెలిసిందే అమ్మాయి దగ్గర క్వాలిటీ.
అంతే. <chuckles>
ఏ చీరకు ఆ చీరే, నచ్చింది ఏమైనా ఉంటే హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే ఆంటీ. ఇవైతే తెలిసిన సబ్స్క్రైబర్సే కాబట్టి స్టోర్‌కి కూడా రావట్లేదు ఇప్పుడు.
ఓ
చందేరీస్ కోసం అయితే. ఇదుందా? ఏసేస్తున్నాం. ఫోన్‌పే డీటెయిల్స్ పెట్టేసేయండి.
అంతే. <laughs> చాలానండి, చాలా బాగున్నాయి శారీస్ ఇందులో.
అంతే.
నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. నేను కూడా కొంచెం ప్రెషర్ తగ్గించుకుని వస్తాను, ఎందుకంటే ఆ ఫోటోతోటి అమ్మాయి ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది.
<chuckles>
సో గిర్రు తిరుగుతోంది అనమాట. ఎలా మొదలెట్టాను, ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఎలా బాధపడ్డాను, ఎటువంటివి ఫేస్ చేశాను, ఇవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. ఇవాళ ఒక్కరోజుతో ఈ సక్సెస్ రాలేదు. సో ఇప్పటికీ కూడా ఇంకా మేము అక్కడే ఉన్నాం, మిగతా వాళ్ళలాగా ఏదో హైఫైలో లేము, అక్కడే ఉన్నాం, అందరికీ అందుబాటులో. సో కొంచెం బ్రేక్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను. నెక్స్ట్
నెక్స్ట్ ఆంటీ ఇది gold and silver tissue. ఒక బ్రైడ్ రిసెప్షన్‌కి కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది ఈ చీర అయితే మాత్రం.
సూపర్ సార్,
ఈ గోల్డ్ కలర్ ఎవరికన్నా ఇష్టం ఉంది అంటే బ్లైండ్‌గా దీనికెళ్ళిపోవచ్చు. అసలు చందేరి కట్టుకుంటారా బ్రైడల్ అన్న డౌటే ఉండదు ఈ సారీకి.
వెళ్ళిపోవచ్చు. బ్రైడలే కాకుండా ఇప్పుడు మ్యారేజ్ డే, ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ చేసుకుంటారు యానివర్సరీ, అలాగే ఫిఫ్టీ ఉంటుంది.
హ్మ్.
అట్లా అలా వాళ్ళు కూడా చక్కగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. అవును.
నిండుగా ఉంటుందండి. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చా దీనికి.
రెడ్ రెడ్ ఏసుకోవచ్చా ఆంటీ. లేదు అంటే ఈ మస్టర్డ్ యెల్లో, సిల్వర్ రా సిల్క్.
అచ్చా, అలా కూడా. ఓ
గోల్డ్ ఎక్కువ డామినెంట్ ఉంది కాబట్టి సిల్వర్ రా సిల్క్ ఏసుకున్నా కూడా బావుంటుంది. ఇది మళ్ళీ కొత్త కలర్ ఆంటీ.
బాగుంది, కొత్త కలర్ వచ్చింది.
హా! దానికి మళ్ళీ గ్రీన్‌లోనే కొంచెం సెల్ఫ్ ఆన్ సెల్ఫ్ కాన్సెప్ట్‌లో అన్నట్టు. మరి టూ కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఇలా.
మంచి కలరు. ఈ గ్రీన్ వెళ్ళొచ్చా బ్లౌజు?
వెళ్ళొచ్చా ఆంటీ, బాగుంటుంది.
ఎంత అందంగా ఉందో చీర కదా, చాలా బాగుంది.
<chuckles>
ఈ బుటీలు అండి, బుటీలు బాగా చేశారు.
అవును, చాలా నీట్గా ఆంటీ. అంటే ఆ వీవింగ్ కూడా ఏదో పెయింట్ వేసి స్కెచ్ చేస్తే ఎలా ఉంటుంది అలా.
అవును.
నాకైతే చందేరి వీవర్స్ మంచి వాళ్ళు ఆంటీ వాళ్ళైతే.
అవును. ఇప్పుడు చందేరిలో వాళ్ళు అక్కడ మహా మనకి అటు సైడు ఆ మధ్యప్రదేశ్లో ఎంత బాగా తయారు చేసినా ఎన్ని చేసినా వాళ్ళు ఇక్కడ పట్టుకొచ్చి వీళ్ళకి ఇచ్చినా వీళ్ళందరికీ చూపించాలంటే ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలండి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు ఎప్పుడు ఇదే పని అనుకుంటారు, కానీ ఈ దీని అందే వాళ్ళకి అందుతూ ఉంటుంది అంతే.
అంతే. ఎంతో మంది ఆంటీ. నాకు ఒక కస్టమర్ లోకల్లో వాళ్ళు మోస్ట్లీ ఆన్లైన్ తీసుకుంటున్నారు, కానీ నాకు విజయవాడ, వైజాగ్, అనంతపూర్ ఒక లేడీ అయితే మేము సండే క్లోజ్ అని చెప్పి ఆవిడ నైట్ హాస్టల్లో వాళ్ళ కూతురుతో ఉండి, నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అలా వచ్చే కస్టమర్స్ కూడా ఉన్నారు ఆంటీ.
లాస్ట్ టైం కూడా చెప్ అవును. ఓ
ఇది ఒకటి టిష్యూ కాకుండా బుటీ కావాలనుకునే వాళ్ళకి ఇది ఆప్షన్.
అచ్చా, ఇది ఇది టిష్యూ కాదు కానీ ఎంత బాగుంది, చాలా అందంగా ఉంది.
లేదు కాదు, ఇది ప్యూర్ పట్టు బై పట్టు. హుహు.
ఈ బ్లౌజ్ తోటి వెళ్ళాలి.
అవును,
మనం ఇంతవరకు ధర చెప్పలేదు, మరి అది మన రూల్స్కి విరుద్ధం కాబట్టి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
fourteen five to fifteen five aunty
so దాని ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంతే. ఇది కూడా పట్టు బై పట్టు బుటీస్, ఆల్ ఓవర్ కాకుండా టిష్యూ కాదు, మాకు బూటీ కావాలి అనుకున్న వాళ్ళకి.
అవును,
లావెండర్ కూడా చందేరిలో మంచి క్రేజ్ ఉందా ఆంటీ, చాలా మంది అడుగుతున్నారు.
బా చాలా బాగుంటాయి హాయిగా. ఇప్పుడు నేను కూడా చందేరి కట్టుకున్నాను చూసారు కదా, ఎందుకంటే కంఫర్ట్ హాయిగా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి మంచిగా.
అవును
ఇంకా మన సాయంత్రం వరకు అదే చీరతో ఫంక్షన్లో హాయిగా ఉండొచ్చు.
అవును, చాలా కంఫర్టబుల్గా ఉండొచ్చు.
ముఖ్యంగా మాకు మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగా హాయి చీర ఇది, చాలా బాగుంది.
అవునా ఆంటీ. ఇది లాస్ట్ టైం మనం ఎల్లో అండ్ పింక్లో చూపించాం కదా పెద్ద బూటీ, అదే అది సేల్ అయిపోయింది మన వీడియోలో.
ఓ కదా, ఎంత అందంగా ఉందో శారీ, బ్యూటిఫుల్.
సో ఇది ఇంకొక కలర్ అనమాట, లైట్ పింక్ మీద డార్క్ పింక్. ఈ పెద్ద బూటీ అసలు చందేరిలో రావడం చాలా తక్కువ.
రాదు ఆ రోజు మనకు చాలా వండర్గా కూడా అనిపించి చాలాసేపు దీని గురించే మాట్లాడుకున్నాం.
అవును అవును. ఇలా బూటీ సైజ్ పెరిగినా, డిస్టెన్స్ పెరిగినా, మీనాకారి ఎన్ని కలర్స్ యూస్ చేసారు, చాలా ఫ్యాక్టర్స్ ఆంటీ దీని ప్రైస్ మారడానికి. బట్ మనమైతే రెగ్యులర్గా ఒకటే ప్రైస్ మెయింటైన్ చేసుకుంటున్నాము. ఒక దాని మీద వస్తుంది, ఒక దాని మీద రాదు, అలా ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ వెళ్ళలేం కదా ఆల్ ఓవర్.
రాదు అంతే. కానీ అందరికీ ఒకటే దాని మీద ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం ఇది కూడా చాలా అందంగా ఉంది.
అవును, ఇది పట్టు బై పట్టులో మనం లాస్ట్ టైం ఆల్ ఓవర్లో మష్రూ ఫినిష్ చూపించాం. ఇది పట్టు బై పట్టులో మష్రూ ఫినిష్ అన్నమాట.
పట్టు, అవును. సో బోర్డర్ కూడా కొలుకుల బోర్డర్ స్టైల్లో చాలా అందంగా వచ్చిందండి.
బార్డర్. ఇది మళ్ళీ మష్రూ ఫినిష్ ఆంటీ, పట్టు బై పట్టులో ఆరెంజ్.
చందేరి మష్రూ
అవును, చందేరి మష్రూ. నాకు తెలిసి ఇప్పటివరకు ఎవ్వరు చూపించలేదు, చాలా మందికి నచ్చింది ఆంటీ అది క్వాలిటీ.
ఎంత లేదు లేదు, చందేరి మష్రూ కూడా బాగుందండి, మెత్తగా ఉంది, ఇంకా ఇంకా మెత్తగా ఉంది.
అవును
మామూలుగానే చందేరి చాలా బాగుంటుంది, ఇది ఇంకా మెత్తటి ఫ్యాబ్రిక్ ఇది.
అవును. జస్ట్ అందరికి ఏమైనా డౌట్ ఉండొచ్చు, ఇది ఏదైనా మిక్స్ వస్తుందా అని. జస్ట్ మన చందేరి పట్టు బై పట్టుని ఒక అడిషనల్ ప్రాసెస్ ఇన్వాల్వ్ అవుతుంది కానీ క్వాలిటీలో కానీ ఎటువంటి తేడా ఉండదు.
అవును,
అంటే ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు అనుకోండి, కొంచెం కట్టుకోవడానికి చందేరి నిలబడుతుంది అన్న డౌట్ ఉంటే వాళ్ళు ఇది వెళ్ళిపోవచ్చు.
దీనికి వెళ్ళొచ్చు.
ఫస్ట్ ఇవి అలవాటు చేసుకుని కంఫర్ట్ ఫీల్ అయితే ఇంకా మొత్తం చందేరిలోనే ఉంటారు వాళ్ళు.
చందేరిలోనే. అవును,
ఇది మంచి రస్ట్ కలర్, ఆరెంజ్ బ్రైట్ కాకుండా కొంచెం సటిల్.
ఇది కూడా బాగుంది, కొంచెం జరీకోటా శారీలా ఉంది కదా, చాలా బాగుంది.
అవును అవును.
ఇది మంచి మరూన్.
ఇది కూడా మంచి కలర్.
నాకేంటో అన్ని కలర్స్ చూస్తుంటే మంచి మంచి అని వచ్చేస్తా ఉంటది.
<laughs> బాగుంటేనే చెప్తాము.
ఎందుకంటే బావుంటాయి కలర్స్ అసలు చందేరిలో వచ్చేవి.
ఇప్పుడు నేను స్టా షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో చీర చాలా బాగుంది, చక్కగా ఉందంటూ ఉండేదాన్ని.
హ్మ్.
కొంతమందికి ఇరిటేషన్ కూడా వచ్చి ఇంకెప్పుడు పని పాటలేదు అట్లా అంటారు. అది ఆ ఫీల్ అండి, లోపల నుంచి వచ్చేస్తుంది అంతే.
అవును.
దాన్ని ఆ వర్డ్ ఆపటానికి నేను చాలా యుద్ధం చేయాల్సి వచ్చింది. అరే చాలామందికి నచ్చట్లేదేమో, మనం అనవసరంగా చెప్తున్నామేమో అనుకుని చాలా కష్టపడ్డాను నేను. తర్వాత తగ్గించుకున్నాను అనుకోండి, కానీ ఆగదు. ఒక్కోసారి చీరను చూస్తే ఆగదు.
అవును.
<laughs>
నాకైతే అంటే చీరలు కట్టుకున్నా, కట్టుకోకపోయినా ఒక మంచి చీర వేరే వాళ్ళు కట్టుకుంటే కూడా భలే నచ్చుతది.
అది అది చూడాలి, ఆస్వాదించగలగాలి.
ఆ! వేరే స్టోర్స్‌లో చీరలు బావున్నా
ఇది మష్రూలో ఈ ఎల్లో సూపర్ ఉందండి సారీ, బ్యూటిఫుల్గా ఉంది.
అవును. ఇది ఇంకొకటి ఆంటీ లైట్ గోల్డ్.
కానీ ఒకవేళ చందేరి పట్టులో ఉంటే మష్రూ ట్రై చేయొచ్చు కదా, మెత్తగా.
అవును. అవును. అవును.
అంటే కొంతమంది ఇప్పుడు జరీ కోటానే కట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది చందేరి.
హ్మ్.
నేను ఎక్కువ చందేరి ఇష్టపడతాను.
అవును.
సాధ్యమైనంతలో చందేరి దొరికిందనుకో ఏదైనా ఒక మంచి కలర్ మిస్ చేసుకోను.
హ్మ్. అవును.
ఎక్కడికైనా వెళ్ళాలి, ఇవాళ షాప్ ఓపెనింగ్ ఉంది వెళ్ళాలి అని అనుకుంటే ఇలా తేలికపాటి చీర కట్టుకుంటారు, హాయిగా ఉంటుంది అప్పుడు.
అవును. డే మొత్తం భలే నలిగే కొద్దీ కంఫర్ట్ ఇస్తది చందేరి.
చందేరి
ఇది నా ఫేవరెట్ మష్రూమ్స్‌లో. చాలా బావుంటుంది బ్రైట్‌గా.
ఇది కూడా చాలా బాగుంది కలరు, చాలా బ్రైట్గా మంచిగా ఉంది కలరు.
ఇంకా నార్మల్ పట్టు బై పట్టు కొన్ని ఉన్నాయి. అవి కూడా చూద్దాం.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి.
లాస్ట్ టైం చాలా మందికి నచ్చి అప్పుడు దొరకక మళ్ళీ రీస్టాక్ చేయించాను ఆంటీ. కొంతమంది ఏమన్నా అనుకుంటారేమో మిగిలిపోయింది మళ్ళీ రీస్టాక్ అని చెప్తారని. కావాలంటే అలా డౌట్ ఉంటే నా కస్టమర్ డీటెయిల్స్ కూడా ఇస్తాను మీకు.
అయ్యో ఎందుకట్లా, <laughs> సేమ్ అదే రీస్టాక్ వస్తుంది, చాలామంది అడుగుతూ ఉంటారు కదా, రీస్టాక్ వస్తుంది.
అంటే చెప్తున్నాను ఇప్పుడు. హ్మ్. వస్తాయి. అంటే ఇప్పుడు కొంతమంది మనం ఉన్నది చెప్పినా కూడా అది లేదు అన్న ప్రొజెక్షన్‌లో వింటారు. ఎంత మంచి చెప్పినా కొంతమందికి అది చెడుగానే అర్థమవుతది అంటారు కదా!
అవును,
దాని బదులు క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతది కదా అని.
<laughs> వైట్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, నెక్స్ట్ లెవెల్ సారీ.
చాలా బాగుంది కదా ఆంటీ.
దీనికి ఏ బ్లౌజ్ వెళ్ళొచ్చు?
దీనికి రా గోల్డ్ రా సిల్క్ అయితే బాగుంటది.
ఉంటుంది, గోల్డ్ రాసులకి వేసుకోవాలి.
లేదు కోరా కలర్ వేరుంటే కనుక వేరే వేసుకునే వాళ్ళం, కానీ దీనికి గోల్డ్ బాగుంటుంది.
గోల్డ్
ఇది లాస్ట్ టైం మనం పింక్లో చూపించాము ఈ డిజైన్.
అవును, ఈసారి
ఇప్పుడు టూ కలర్స్ లావెండర్లో ఎల్లోలో కూడా ఉంది ఇది.
సో మీకు ఏదైనా కావాలనుకున్న వారు కూడా మీరు తీసేసుకోవచ్చు. మీకు తెలుసులేండి ఇంకా కలర్ వచ్చిందంటే ఇంకా ఆగదని.
అవును. <laughs> చందేరీస్ అయితే మనం పెడితే అసలు ఆగట్లేదా ఆంటీ.
<laughs> ఆగట్లే. అవును
అది మన వీడియో చూసే అర్థమవుతుంది జనాలకు కూడా ఎంత ఫ్రీక్వెంట్గా చందేరీస్ వీడియోస్ ఇస్తున్నాము.
అవును, కానీ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఇస్తుందండి.
అవును.
సో మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంక మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లా. కొన్ని పట్టులు కానీ, లేదంటే చందేరి కానీ, వెంకటగిరి కానీ ఒకేసారి తెచ్చేసి వంద ఇచ్చేయాలని కాకుండా లిమిటెడ్ స్టాక్ తోటి బెస్ట్ క్వాలిటీ అనేది ఇస్తుంది.
అవును.
సో కావాలనుకునేవారు మీరు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వచ్చు.
లాస్ట్ టైం మనం ఈ చెక్స్ బాగున్నాయి అనుకున్నాం కదా, అందులో ఒక లైట్ కింద రెడ్ డార్క్ అనమాట.
అవును, రెండు కలర్స్ వచ్చాయి.
రెండు కలర్స్.
ఇప్పుడు దీనికి కూడా ఏ బ్లౌజ్ వెళ్ళొచ్చు?
దీనికి లావెండర్ సెల్ఫే బాగుంటుంది ఆంటీ.
సెల్ఫే బాగుంటుంది.
కొంచెం ఇంకా నిండుదనం వస్తుంది, కలర్ కొంచెం లైట్ కదా అందుకని.
ఓ
ఇది ఇంకొక వైట్ అనమాట. ఇది బెనారసీ స్టైల్ డిజైన్, ఇంకా నిండుగా.
ఇది అచ్చం జరీకొట్ట చీరలా ఉంది.
జరీ కోట్‌లా ఉంది.
వైట్లో రెండు బాగున్నాయి.
అవును. రెండు రెండు డిఫరెంట్ డిజైన్స్ మళ్ళీ.
రెండు బాగున్నాయి.
ఆ జరీ ఒకటే వాడినా గూడా అసలు లుక్ వైస్‌గా చూస్తే రెండు టోటల్లీ డిఫరెంట్.
అవును,
ఈ కలర్ అయితే చాలా యూనిక్ కలర్ అసలు.
ఇది కూడా అవును
అసలు కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ చూసే వరకు నాకు గూడా ఇలా గూడా చేస్తారా అని అనిపిస్తది.
కదా. <laughs> మీ దగ్గర కొత్త కలర్స్ ఉన్నాయి.
అసలు ఎగ్జాంపుల్ ఇది. అవును.
రెగ్యులర్ చందేరి కలర్స్ కాకుండా కొత్త కలర్స్ ఉన్నాయండి. మామూలుగా చందేరిలో మనకు రెగ్యులర్గా కొన్ని కలర్స్ రిపీటెడ్గా అవుతూ ఉంటాయి, అవే వస్తూ ఉంటాయి. అలా లేవు.
అవును. మాక్సిమం అలా ఉండకుండానే ట్రై చేస్తాం. అంటే ఇంకా కొన్ని కలర్స్ ఇప్పుడు ఈ పింక్ అనుకోండి. చందేరిలో ఈ పింక్ కోసమే కొనుక్కునే చాలా మంది ఉంటారు.
ఉంటారు, అవును,
అలా కలర్స్ తప్ప మిగిలినవన్నీ మాక్సిమం కొంచెం ఏదో ఒక యూనిక్‌నెస్ ఉండడానికే ట్రై చేస్తాము. ఇది ఇంకొకటి.
అన్నీ బాగున్నాయి. ఇది ఒకటి వచ్చింది లెహరియా డిజైన్లో. మీరు దీని ప్లెయిన్ బ్లౌజ్ వెళ్ళాలా?
Plain blouse.
Okay.
ఇది కూడా మళ్ళీ డిఫరెంట్ కలర్. ఇది మనం ఫస్ట్ చందేరి వీడియోలో చూపించాము ఒక కలరు. మళ్ళీ ఇప్పుడుకొచ్చింది. And that too very beautiful colour. ఈ కలర్స్ ఎక్స్‌ప్లెయిన్ కూడా చేయలేము.
అచ్చా,
ఎందుకంటే వాళ్ళు ఒక రెండు మూడు కలర్స్‌ని కలిపి శాంపిల్ చూసుకొని ఆ!
అలా చేస్తారు. ఏ కలర్ అనేది కూడా చెప్పలేము,
కలర్ బావుంది అనగానే ఇంకా ప్రాసెస్‌కెళ్ళిపోతారు.
తీస్తారు తప్ప ఇందులో కొన్ని కొన్ని కలర్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేమండి, కష్టం. సో మీరు వీడియో కాల్లో నచ్చింది చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ చందేరిలో మంచి స్టాక్ వచ్చేస్తుంది. ఇక మీది ఆలస్యం. నెక్స్ట్ కంచిపట్టు
నెక్స్ట్ కంచిపట్టు అంటే చ ఇవాళ మీరు వచ్చే ముందే వచ్చింది ఈ స్టాక్ అయితే మాత్రం. ఇది టోటలీ డిజైనర్ పీస్. అంతా వీవింగ్‌లోనే ఉంది దీని డిజైన్ బ్యూటీ అంతా.
డిజైనర్, అవును,
కింద మాత్రం కొంచెం బార్డర్‌లా ఇచ్చి ఫారెస్ట్ థీమ్.
డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
అవును. అసలు ఈ చీర మాత్రం ఇది వచ్చి చూస్తేనే అర్థమవుతది ఆంటీ దీని బ్యూటీ అంతా. పళ్ళు అండ్ బ్లౌజెస్ ఎవరికి కావాలో నేను వాళ్ళకి ఫోటోస్ పెట్టేస్తాను.
కానీ చాలా అసలు క్వాలిటీ కూడా ఎంత బాగుందో శారీ.
అవును.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ థర్టీ ఫైవ్ టు ఫార్టీలో ఉన్నాయి ఆంటీ.
ఫార్టీలో ఉన్నాయి.
ఎందుకంటే బ్రైడల్ కోసమే తెప్పించాను స్పెషల్‌గా ఈ సారీ. అందుకని అన్నీ అదే ప్రైస్‌లో థర్టీ ప్లస్ ఫార్టీ లోపు.
ఫార్టీలో
మంచి బ్యూటిఫుల్ లావెండర్ కలర్.
కదా. ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు కూడా ఎక్కువ మంది కాంట్రాస్ట్ బార్డర్స్ కన్నా కూడా ఇలా సెల్ఫ్‌లో ఇష్టపడుతున్నారు.
సెల్ఫ్లో ఇష్టపడుతున్నారు. దీనికి సెల్ఫ్ బ్లౌజే బాగుంటుంది.
సెల్ఫ్ బ్లౌజే.
ఓకే,
లావెండర్‌కి ఎప్పుడైనా అంటే సెల్ఫే బావుంటది. లేదు అది కొంచెం డార్క్ షేడ్ వచ్చిందనుకోండి అప్పుడు కాంట్రాస్ట్ బావుంటది.
చేయొచ్చు.
ఆ!
ఇది సూపర్ ఉంది, బాగుంది కదా.
అసలు ప్రాపర్ ముహూర్తమైన రిసెప్షన్ అయినా ఇంకా <chuckles>
మాటలు లేవు ఇంకా, అంత బాగుంది. <laughs> మిడిల్ అంతా గోల్డ్, మంచి సిల్వర్ బార్డర్, బార్డర్ సిల్వర్.
పైన కింద ఈక్వల్ బార్డర్ సిల్వర్‌లో.
అమ్మాయి నుంచి ఎవరికైనా బాగుంటుంది, కానీ అమ్మాయికి తీసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఎవ్వరికైనా. అవును. అసలు పట్టుకుంటే కూడా మంచి ఆ ఫీల్ జరీ అన్నీ తెలుస్తాయి.
చాలా తెలుస్తుంది ఆ ఫీల్, జరీ కూడా క్వాలిటీ చక్కగా తెలుస్తుంది. చెప్తున్నాను కానీ తన దగ్గర లిమిటెడే ఉంటాయి, వంద వంద చీరలు అలా ఉండవు, తక్కువే ఉంటాయి. ఒక ఇరవై శారీస్ ఉంటాయి అంతే. అందులో బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, బెస్ట్ డిజైన్స్ ఉంటాయి. మీకు మళ్ళీ ఇవి కట్టడాలు నలిగిపోవడాలు ఇలా ఏమి ఉండవు, చక్కగా అలా స్టాక్ స్టాక్ అలా ఉంటుంది. మీరు వన్స్ మీకు స్టోర్కి వచ్చి నచ్చేసి మీరు చూసుకుంటే అప్పుడు వేరు.
అవును.
మామూలుగా అయితే ఆన్లైన్లో కావాలంటే పంపించేస్తారు.
అవును. అంతే.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా జామ్దాని స్టైల్ వీవింగ్ అంటే డిజైనర్ పీస్. ఇప్పుడు కింద గోల్డ్ది ట్రెడిషనల్ వెళ్ళారు, నెక్స్ట్ రిసెప్షన్కి డిజైనర్ వెళ్ళాలనుకుంటే బ్యూటిఫుల్ ఆప్షన్.
ఇలా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకేసారి నీ దగ్గర అయిపోతాయి. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు, సారీ అమ్మాయికి కావాల్సినవి తీసుకోవచ్చు, మదర్కి కావాలంటే వెంకటగిరి అలా వెళ్ళిపోవచ్చు.
ఆ! నిజంగానే. అసలు అవును. ఆహ్, నా దగ్గరకొచ్చిన బ్రైడ్స్ అంటే ఇప్పటి వరకు
మొన్న మనం బెనారస్ ఇచ్చాం కదా, ఎలా ఉంది రెస్పాన్స్?
ఏం లేవు కదా! ఏమీ లేవు.
అవునా, నేను ఆ చీర అడిగాను కదా మరి.
లేవు కదా! మళ్ళీ వస్తాయి.
మరి నా
నేను ఎళ్తున్నాను ఇప్పుడు ఒక ఫోర్ డేస్‌లో మళ్ళీ తీసుకొస్తాను.
ఓ నాకు కావాలి ఆ చీర ఎట్టి పరిస్థితుల్లో.
ఆ! తెప్పిస్తాను. తెప్పిస్తాను.
చాలా బాగుంది,
ఇది లైట్ గ్రీన్‌కి మంచి బ్యూటిఫుల్ ఒక పీచిష్ ఆరెంజ్ బార్డర్ అన్నమాట.
చాలా బాగుంది.
ఇది twenty two thousand aunty price.
Twenty two thousand.
హ్మ్. ఇదొక్కటి కొంచెం తక్కువ ఈ వీడియోలో.
ఇది కూడా బాగుంది.
బేబీ పింక్ దానికి కాంట్రాస్ట్ అంతే.
క్వాలిటీ మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి.
అంతే.
మీకు నచ్చితే మీరు హాయిగా హారికతో మాట్లాడుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ కంచిపట్లో మనం చందేరి చూస్తాము, కంచిపట్లో కూడా చూస్తున్నాం
హ్మ్. ఆ! ఇది కూడా ఒక డిఫరెంట్ గ్రీన్‌కి డార్క్ పర్పుల్ కాంబినేషన్ ఆంటీ. బార్డర్ కూడా బాగుంది నీట్‌గా.
కదా. చాలా చాలా అందంగా ఉంది.
కొంచెం కలర్స్ కొత్తగా ఇష్టపడే వాళ్ళు, ఎప్పుడు గోల్డ్ రెడ్స్ కాకుండా అనుకున్నప్పుడు
కొంచెం అంటే పెళ్లి కూతురికి వేరే పట్టు చీర కొద్ది కలర్ మేము డిఫరెంట్ తీసుకుంటాం అనుకునేవారు ఇలా వెళ్ళచ్చు.
హ్మ్. బావుంటుంది చాలా. కొత్త కలర్ కూడా. పింక్‌కి అంతే.
పెళ్లి కూతురేనే కాదండి, ఆ ఫ్యామిలీలో ఎవరు కావాలని అంటే శుభకార్యం ఉన్నవారు మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు శారీస్.
మంచి బేబీ పింక్ పీచ్ కల్నేతకి అందులోనే పర్పుల్ డార్క్ పర్పుల్ బార్డర్.
అవును,
ఇంకా లాస్ట్ టూ సారీస్ ఆంటీ ఈ వీడియోకి.
బా ఎంత బాగుంది కదా.
<laughs> యెస్.
ఇప్పుడు ఈ చీరలు చూస్తుంటే ఏదో ఒక శుభకార్యం ఉంటే బాగుండు, పెద్ద శుభకార్యం ఉండాలి, చిన్నది.
అవునా? అవును.
ఇప్పుడు ఎవరింటికో మన ఇది కట్టుకుని వెళ్తే బాగోదు.
మనది అని ఉన్నట్టుంటే బావుంటుంది.
మనది ఓన్ ఉంటే అప్పుడు ఇది కొనుక్కొని చక్కగా ఏదైనా జ్యువెలరీ వేసుకుని అలా సరదాగా ముస్తాబ్ అవ్వచ్చు.
హ్మ్. చాలా బావుంటది. <laughs>
ఎవరు లేవండి పెళ్ళిళ్ళు. మా మనవరాళ్ళు వచ్చేయమంట బుడ్డిదాన్ని, ఓ పుట్టినరోజు పార్టీకి కూడా కట్టలేము ఇంత చీర అప్పుడు.
అంతే. అవునవును.
అది అప్పుడు అంతే, అప్పటికి ఓపిక ఉండొద్దు.
ఒక ఓణీల ఫంక్షన్ చేసినప్పుడు కట్టగలుగుతారేమో మీ మనవరాలికి. <laughs>
ఇప్పుడు ఇప్పుడు దానికి వన్ ఇయర్ దానికి వన్ ఇయర్ దాటింది.
అవునవును. ఇది కూడా మంచి కల్నేత షేడ్.
అవును, చాలా బాగుంది. మనవాడిది ఫంక్షన్ కూడా అయిపోయింది, ఇంక ప్రస్తుతానికి ఏమీ లేవు, కానీ చీరలు సూపర్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
అవునా? అవునవును. ఉన్నవాళ్ళు తీసేసుకోండి.
అవును.
<laughs>
<laughs> నెక్స్ట్ కొంచెం జామ్దాని డ్రెస్సెస్ ఉన్నాయండి, ఫైనల్గా చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి.
మనకి జార్జెట్స్ లాస్ట్ టైం వీడియోలో చాలా మంది అడిగారు ఆంటీ. వాళ్ళ కోసం కొన్ని మాత్రమే రీస్టాక్ అయినాయి.
ఓకే,
నేను ఫాస్ట్‌గా చూపిస్తాను. ఎవరికన్నా కావాలి అంటే వాళ్ళు నాకు పిక్చర్స్ పెడితే నేను చూపిస్తాను.
అలాగేనమ్మా. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
సెవెంటీన్ హండ్రెడ్ ఆంటీ, ఏదైనా సెవెంటీన్ హండ్రెడ్.
అంతే. లాస్ట్ టైం మనం చేసాం కాబట్టి ఇంకా అందరికీ తెలుసు ఎలా ఉంటుంది క్వాలిటీ అనేది.
అవును. అవును. దీని దుపట్టా. ఈ ఈ కలర్ కోసం చాలా మంది అడిగారు ఆంటీ నాకు.
చాలా మంచి కలెక్షన్ వచ్చిందిలే. ఓ <laughs>
అప్పుడు లాస్ట్ టైం మల్ కాటన్లో చూపించాము ఇది మనం. అయితే ఈ కలర్ జార్జెట్లో.
ఇప్పుడు జార్జెట్లో వచ్చింది. ఇది జార్జెట్ వస్తుంది, ఇది కూడా జార్జెట్, మన దుప్పటా షిఫాన్లో వస్తుంది.
అవును.
బాగుంది, బ్లాక్ కూడా చాలా బాగుంది.
బ్లాక్కి గ్రే.
బ్లాక్ కూడా చాలా అందంగా ఉందండి.
బాటమ్ వచ్చి ప్లెయిన్, దాన్ని లైనింగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది, మన్నుతుంది మంచిగా క్లాత్.
ప్లెయిన్.
మళ్ళీ గ్రేకి ఇంకొక గ్రే కలర్ కాంబినేషన్, దాని మీద పర్పుల్ ప్రింట్ అన్నమాట.
గ్రే చాలా బాగుంది. నెక్స్ట్ పింక్, అది కూడా చాలా బాగుంది.
పింక్ డ్యూయల్ షేడ్లో. ఈసారి ప్రింట్స్ కూడా మంచి హెవీ ప్రింట్స్ వచ్చినాయి ఆంటీ.
హెవీ ప్రింట్స్,
నేనైతే జార్జెట్స్ ఆఫీస్కి రెగ్యులర్గా వేసుకుంటాను, చాలా బాగుంటుంది ఆంటీ.
తేలిగ్గా ఉంటుంది, బాగుంటాయి.
అనుకుంటారేమో గుచ్చుకుంటుందని కానీ బట్ అస్సలు అనిపించదు అలాగా.
క్లాత్ కూడా బాగుంది కదమ్మా, మంచిగా ఉంది కదా.
అవును, ఈ కలర్ నా ఫేవరెట్ అసలు వీటన్నిటిలో, భలే యునీక్ కాంబినేషన్ అనమాట.
<laughs> రెగ్యులర్ డ్రెస్సెస్సే కానీ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కొంచెం చాలా కొత్తగా ఉన్నాయండి.
కలర్స్
వేసుకున్నా కూడా మంచి బడ్జెట్లో అయిపోతుంది.
అవును, సెవెంటీన్ హండ్రెడ్ మంచిగా దీన్నే లైనింగ్గా వేసుకొని లెగ్గింగ్తో వేసుకోవచ్చు.
అవును అవును,
డీసెంట్ ఒక మంచి డిజైనర్ నెక్ లైన్ పెట్టించుకుంటే చిన్న చిన్న టెంపుల్స్, పార్టీస్ వాటికి కూడా వేసుకోవచ్చు.
అట్లాంటి వాటికి కట్టుకోవచ్చు. జాబ్ చేసేవారైతే ఆఫీస్కి వాటికి బాగుంటుంది.
ఆఫీస్ వేర్కి. అవును
సో ఇవి సెవెంటీన్ హండ్రెడ్లో వస్తాయండి.
అవునండి.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి మంచిగా. ఇది ప్యాంటు, ఈ రెండు కలిపి ఇలా కల్నేతలో దుపట్టా, దీన్ని ఇంకో టాప్లా కూడా చేసేసుకోవచ్చు. ఆ డిజైన్లో ఉన్న కలర్స్ ఇవి: brown, green,
green,
grey, Rama green colour type,
okay. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
mustard yellow, red.
ఇవాళ అయితే అసలు చందేరీలో కలెక్షన్ చాలా బాగుందండి. పట్టులో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఇది కూడా కలర్ బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంటుంది.
ఇంకా నేను హారికా డిజైనర్ స్టూడియో గురించి ఇవాళ చెప్పేది ఏం లేదు. నన్ను ఇంకా అమ్మాయి ఆ ఫోటో ఫ్రేమ్ తోటి ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది, అందుకోసం తన వీడియో తనే చేసుకుంది. ఇంక నేను కూడా చెప్పాను అంటే ఒకటిలేండి, తన క్వాలిటీ ఎలా ఉంటుందనేది మీ అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఒకటి పదిసార్లు ఇది ప్యూరు ఇది ఎలా ఉంటుందని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును,
ఎందుకంటే ఒకసారి ఏంటనేది ట్రావెల్ చేస్తాం, ఎలా ఉందనేది అర్థమవుతుంది కాబట్టి ఏదైనా చేంజ్ ఉంటే నేనే చెప్పేస్తాను వాళ్ళకి, అమ్మ ఇది ఇవాళ ఈ ఫ్యాబ్రిక్ బాగాలేదని మా షూట్కి ముందే జరిగిపోతుందండి. రాగానే ఏదో షూట్లు అవ్వవు, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది దీని వెనకాల. మేము వెనక మేము షూట్ చేయడానికి గంట కష్టపడితే షూట్ చేసిన తర్వాత వీళ్ళు మడతెట్టుకోవడానికి ఒక గంట కష్టపడాలి, ముందు ఒక గంట, అలా ఇంచుమించు త్రీ అవర్స్ పడుతుందండి ఒక వీడియో చేయాలంటే.
<laughs> నాకైతే ఒక రోజు పడుతుంది. యాక్చువల్గా అంటే మీ ఛానల్లో నేను ఇప్పుడు ఏదైనా పర్సనల్గా ఇప్పుడు నా దగ్గర చీరలు ఉన్నంత మాత్రం అన్ని రకాలు నా దగ్గర ఉండవు కదా, అలా నేను వేరే షాపింగ్కి కూడా మళ్ళీ నేను మీ ఛానల్లోనే చూస్తాను.
పెడుతుంది. అలాగే నిన్న లైవ్లో కూడా చక్కగా వచ్చి పలకరించింది, వేరే వేరే షాప్స్ కూడా పెడుతూ ఉంటుంది.
<laughs>
అట్లా బాగుంది అది. తను తను చాలా వరకు ఏంటంటే ప్యూర్ వెరైటీస్ మనకి ఇస్తుంది. బాగుంది, స్టాండర్డ్గా అదే క్వాలిటీ మెయింటైన్ చేయి.
అవును అవును అంటే అవును
చిన్నవి ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి ప్యూర్లు దొరకాలంటే కొంచెం కష్టం అవుతూ ఉంటుంది, మంచి క్వాలిటీ కావాలి.
అవును అవును అవును.
సో అదే నువ్వు మెయింటైన్ చేయి, వచ్చినా రాకపోయినా చాలా చక్కగా అలా ముందుకెళ్ళు.
<chuckles> Thank you. అమ్మో రాను అని మాత్రం చెప్పకండి.
<laughs> విశ్రాంతి ఇవ్వాలి కదండి నాకు కూడా <laughs>
<laughs> కొంతకాలం తర్వాత ఇంకొంచెం సేపు, ఎందుకంటే నాకు మీరు పరిచయం అయింది కొంతకాలం క్రితమే కదా, ఇంకొంచెం అయ్యాక.
ఇంకొంచెం. <laughs> సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామండి. Thank you so much.